అందరికీ నమస్కారం. విజ్ఞులైనటువంటి ప్రజలు, పాత్రికేయులు, అనేక సంఘాల పెద్దలు, వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు అందరికీ కూడా నా విన్నపం. 2009 నుండి 2014 వరకు తెలుగుదేశం పార్టీకి ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ చాలా గడ్డు పరిస్థితి. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అందులో శ్రీకాకుళంలో ఒక సంవత్సరం పాటు రౌడీలు విచ్చలవిడిగా పెట్టరేగిపోయి అనేక మందిని, డాక్టర్లని, లాయర్లని, వ్యాపారస్తుల్ని అనేక ఇబ్బందుల పాలు గురి చేస్తే కుమిలి కుమిలి పోయినటువంటి వారందరూ ఒక తాటి మీదకి వచ్చి వ్యాపారస్తులు వారి మానసిక వేదన చెప్పుకోలేక చాలా ఇబ్బంది పడ్డారు. అటువంటి పరిస్థితుల్లో రాజకీయ పార్టీలకు దూరంగా అధికార పార్టీని వ్యతిరేకిస్తూ ఒక ఐక్య పోరాటం ప్రారంభించి శ్రీకాకుళం పట్టణంలో ఆ రోజు వ్యాపారస్తులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ రాజకీయ పార్టీ మద్దతు లేకుండా ఆ రోజు బంద్ను ప్రకటించి శ్రీకాకుళం నగరం చరిత్రలో కానీ జిల్లాలో కానీ ఒక కొత్త చరిత్రను ఆ రోజు సృష్టించారు. ఎక్కడైనా ఈ రాష్ట్రంలో మొట్టమొదటి కార్యక్రమం రౌడీలకు వ్యతిరేకంగా బంద్ జరిగిందంటే అది శ్రీకాకుళంలోనే. ఆ గౌరవం శ్రీకాకుళం పట్టణం నుండి ప్రజలకు కానీ వ్యాపార సంఘాలకు కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసినటువంటి ఆ సంఘటన చరిత్ర. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు వారందరి మీద కూడా బంద్ చేసి ఉద్యమం చేస్తే తలొగ్గి అధికారులు ఆ రోజు వారందరి మీద రౌడీ షీట్లు తెరిచారు. ఆనాటి నుండి కూడా ఈ రోజు వరకు కూడా చాలా ప్రశాంత వాతావరణం కొనసాగుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఒక శాసనసభ్యుడు రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి ప్రజలందరి మద్దతుతో గెలిచినట్టు ఒక శాసనసభ్యుడు ఏ రౌడీలైతే నాలుగు గోడల మధ్య ఉన్నారో వారితో మళ్ళీ స్నేహ సంబంధాలు కొనసాగిస్తారు, స్వేచ్ఛా జీవితంలో తేవడానికి ప్రయత్నం చేయడం అనేది ఎంతవరకు సమంజసం మీరే ఆలోచించండి. ఒక ఎస్సీ మహిళ తనకు జరిగిన అన్యాయాన్ని రూరల్ పోలీస్ స్టేషన్లో చెప్పుకొని కేసు పెడితే ఆ కేసులో ప్రత్యర్థి పార్టీతో చెయ్యి కలిపి వారి నుండి రక్షించడానికి రౌడీ షీటర్ కుంఫు శేఖర్ చేసినటువంటి ఒక ప్రయత్నంలో కుంఫు శేఖర్ మీద శ్రీకాకుళం రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యింది. ఆ కేసు నుండి తప్పించుకోవడానికి ఆయన స్థానిక శాసనసభ్యుడు గుండు శంకర్ గారితో ఒక ఫోన్లో సంభాషించి తన తప్పించమని ప్రాధేయపడుతున్నటువంటి విషయాన్ని మనం విన్నాం. ఒక శాసనసభ్యుడు రౌడీ షీటర్ని మ్యూట్లో పెట్టి పోలీస్ అధికారితో మాట్లాడి రౌడీ షీటర్ ధైర్యం చెప్పినటువంటి సంఘటన ఏ విధంగా మనం తీసుకోవాలి? అటువంటి విషయాల్ని సభ్య సమాజాన్ని తెలియచేయడం నేను చేసిన తప్ప, నేను చేసిన నేరమా? అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రజలకు సంజాయిషి చెప్పవలసినటువంటి ఎమ్మెల్యే కొంతమంది రౌడీలతో, కొంతమంది నీలి వార్తలు రాసినటువంటి పత్రికా విలేకరులతో నా మీద, నా కుటుంబం మీద, నా తల్లి మీద, చివరికి నా బిడ్డల మీద కూడా ఒక అసత్య ఆరోపణలు చేసి ఎన్నో ఇబ్బందులు గురి చేస్తే, ఈరోజు మీరు రౌడీలు ప్రోత్సహిస్తున్నట్ట తెలుగుదేశం పార్టీ రక్షణ కోసం, మీ అందరి కష్టం కోసం, సుఖం కోసం నిలబడినటువంటి నన్ను ఇబ్బందులు పెట్టడానిక ఒకసారి ఆలోచించండి. ఈరోజు మీరు చేస్తున్నటువంటి స్నేహం ఒక సంఘ వ్యతిరేక శక్తులతో ఈ పట్టణాన్ని రౌడీల నుండి ఒక విధంగా కాపాడుకుని వచ్చినటువంటి మళ్ళీ అదే వ్యాపార సామ్రాజ్యానికి మీరు ఆ రౌడీలతో జీవం పోస్తున్నట్టు, నీళ్లు పోస్తున్నట్టు నాకు అర్థం చేస్తుంది. రామ్మోహన్ నాయుడు గారు, ఆ రోజు మీరు రాజకీయాల్లో కొత్తగా వచ్చారు. 2012లో మీ నాన్నగారు మా అందరి అభిమాన నేత స్వర్గీయ ఎర్రన్నాయుడు గారు చనిపోతే 2013లో మీరు ఒక నాయకుడిగా, ఒక యువ నాయకుడిగా, మేమందరం గౌరవించే ఒక నాయకుడిగా ఆ రోజు ఆ బంధులు కూడా మీరు పాల్గొని ప్రసంగించారు. ఆ ప్రసంగం కూడా ఇందులో పెడతాను, మీరు ఒకసారి వినండి.
ఈరోజు జరుగుతున్న పరిస్థితుల మీద పోలీస్ యంత్రాంగం తక్షణమే స్పందించి జరుగుతున్న అన్యాయాల్ని, అక్రమాలని ఎంక్వైరీ వేసి ఎవరైతే ఈ రౌడీలు, గుండాలు ఉన్నారో వాళ్ళని పట్టుకొని తక్షణమే శిక్షించి మరి ఈ ప్రశాంతమైన వాతావరణం ఏదైతే కుళ్ళపరచడానికి వీళ్ళందరూ ముందుకు వస్తున్నారో అలాంటి వాతావరణాన్ని మరి ఇంకా లేకుండా మళ్ళీ ప్రశాంతమైన వాతావరణం ఈ జిల్లాలో వచ్చేటట్టు, మళ్ళీ ఈ వ్యాపారాలు కానివ్వండి, ప్రజలు కానివ్వండి నిర్భయంగా బతికేటట్టు ఈరోజు కల్పించాలని పోలీసు యంత్రాంగాన్ని మేము కోరుకుంటున్నాం.
అటువంటి విధంగా ఆ రోజు మీ రాజకీయ ఉన్నత కోసం పనిచేసినటువంటి మమ్మల్ని ఈ రోజు తూర్పార పడుతుంటే, ఇబ్బంది పెడుతుంటే కనీసం నోరు మీద పెట్టుకోవడం, మాట్లాడకపోవడం ఎంతవరకు సమంజసం? ఓటేసేది ఈ జిల్లాలో కానీ, ఈ నియోజకవర్గంలో కానీ ఒక్క శాసనసభ్యుడికి మాత్రమే కాదు, మీకు కూడా ఓటేసాం. అందులో కళింగ వైశ్యులు కానీ, వ్యాపారస్తులు కానీ అధిక శాతంలో వీళ్ళు ఓట్లు వేశారు. మళ్ళీ రౌడీజానికి నీళ్లు పోసి పెంచి పోషించే విధంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ సంఘటన పట్ల మీరు స్పందించాల్సిన అవసరం ఉంది, మీరు మాట్లాడవలసిన అవసరం ఉంది. దయచేసి ఎవరి స్వార్థం కోసమో, ఎవరి వ్యక్తిగత ప్రయోజనాల కోసమో రౌడీజాన్ని పెంచి పోషించకండి, వారిని ఎగద్రోయకండి, ఉసిగొల్పకండి. అది చివరికి పామై మిమ్మల్ని కరుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సభ్య సమాజం మీరంతా కూడా ఈ వాస్తవాన్ని గ్రహించండి, చూడండి, ఆలోచించండి, అర్థం చేసుకోండి. నేను చేస్తున్నటువంటి పోరాటం ఏంటో అదే కానీ మీకు నమ్మకం అయితే, నిజమైతే నా పోరాటానికి అండగా ఉండండి అని మీకు మనస వాచా కర్మేణ విజ్ఞప్తి చేస్తున్నాను.